రాష్ట్రంలో మహిళలకు ఎక్కడ ఏం అన్యాయం జరిగినా తక్షణమే చర్యలు తీసుకుని న్యాయం చేకూర్చేలా చర్యలు తీసుకుంటామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి సుగుణ చెరుకుల అన్నారు. కాచిగూడలో జరిగిన బీసీల సమావేశంలో ఆమె మాట్లాడుతూ,
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్లు గడిచినా కూడా బీసీలు ఒకతాటిపైకి వచ్చి బీసీ రాజ్యాధికారాన్ని సాధించుకోవాలని ఉద్ఘాటించారు. అంతేకాకుండా విద్య, ఉద్యోగ, ఫీజు రియంబర్స్మెంట్ను ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని ఘంటాపథంగా తేల్చి చెప్పారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ను రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా మిగతా ఇరవై ఆరు రాష్ట్రాలలో కూడా అమలు చేయాలని ప్రభుత్వాలను కోరారు. బీసీ మహిళలకు ఇరవై ఏడు శాతం ఉన్న రిజర్వేషన్లను ముప్పై మూడు శాతానికి పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ నేతలు, కార్యకర్తలు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Hello B C, hello B C, parliament లో బీసీ బిల్లు వెంటనే.
నమస్కారం, మీడియా మిత్రులకి వందనం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు ఎంపీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు మన ఆర్ కృష్ణయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. బీసీలకు అందరికీ కూడా ప్రత్యేకించి మహిళలకు ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా, ఏ చిన్న కష్టం కలిగినా ముందుండి వాళ్ళ సమస్యలను పరిష్కరించి వారికి న్యాయం చేకూరేలాగా ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. భారతదేశానికి డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన నేపథ్యంలో ఇప్పటికి కూడా ఆర్థికంగాను పేదరికంలోనూ కూరుకుపోయినటువంటి బీసీలందరికీ కూడా ఒక గౌరవం, గుర్తింపు, ఒక విలువ రావాలంటే ఖచ్చితంగా అధికారం కావాలి, అభివృద్ధి కావాలి, రాజ్యాధికారం కావాలి. వీటన్నిటితో పాటు విద్య, ఉద్యోగ, ఉపాధి, ఫీజు రియంబర్స్మెంట్ ఖచ్చితంగా ప్రభుత్వాలు ఇచ్చి తీరాలని కూడా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వాలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తేనే చదువుకునే అవకాశాలు ఉంటుంది, చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తేనే ఒక గుర్తింపు ఉంటుంది, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది, ఒక అధికారం అనేది చేతుల్లోకి వస్తుంది. ఇవన్నీ రావాలంటే ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి తీరాలి. ఒక డిగ్రీ, ఒక బీటెక్, ఇంజనీరింగ్, మెడిసిన్, ఐఐటి, ఐఐఎంలో చదివితేనే ఒక ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, అందులో group one, group two, group three, group ఫోర్లు గవర్నమెంట్ జాబ్లు వస్తాయనేది కూడా ఈ సభామూలకంగా కూడా అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇవన్నీ చదువుకోవాలంటే లక్షల్లో ఫీజులు ఉన్నాయి. ఈ లక్షల ఫీజులు కట్టాలంటే ఒక పేదవాడికి, ఒక కుటుంబంలో ఒక తల్లి, ఒక తండ్రి, ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఒక దినకూలిగా ప్రకటించినటువంటి ఈ పేదవాడి కూలీలో వెయ్యి రూపాయలు పెట్టుకొని ఆ తినడానికి ఎంత సరిపోతుంది, ఫీజులు ఎంత కడతారనేది కూడా ఈ ప్రభుత్వాలు గుర్తించాలి.
ప్రభుత్వాల దృష్టికి కూడా ఇది తీసుకెళ్లాలని కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తెలుగు రాష్ట్రాల్లో రెండిట్లోనే ఇస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మిగిలిన ఇరవై ఆరు రాష్ట్రాల్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ప్రతి పేద విద్యార్థికి చదువుకునేటట్లుగా అవకాశం కల్పించాలని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి ఫీజు రావాలంటే బీసీల కులగణన చేసి వాళ్ళకి ఎంత దామాషా ప్రకారం రిజర్వేషన్లు వస్తాయో ఆ రిజర్వేషన్లు కల్పించాలని కూడా ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ పంతొమ్మిది వందల తొంభై రెండులో మనకి ఇచ్చినటువంటి బీసీలకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ అని ఇప్పటికి కూడా థర్టీ త్రీ ఇయర్స్ కావస్తున్న నేపథ్యంలో అదే రిజర్వేషన్ కొనసాగిస్తున్న ఈ ప్రభుత్వాలు కనుచూపు మేరలో కూడా బీసీల గురించి పట్టుకు పట్టించుకున్నటువంటి నేపథ్యం కనుచూపు మేరకు కూడా కనిపించలేదనేది ఏ ఒక్క ప్రభుత్వం కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కానీ, ఏ ఒక్క గవర్నమెంట్కి కానీ గుర్తు రాలేదని కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఇవన్నీ ఈ అవకాశం నాకు కల్పించినటువంటి మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు ఎంపీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, బీసీలలో ఇలాంటి వ్యక్తి జన్మించడం, అలాంటి బీసీలలో మనం కూడా పుట్టడం గర్వంగా ఫీల్ అవుతూ మరువురాని మరుపులేని మరువు కూడినటువంటి ఏకైక నాయకుడు మన ఆర్ కృష్ణ.